Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
మామూలుగా స్కూల్ యాజమాన్యం ఆయాలను నియమించుకుంటుంటారు. మరీ ముఖ్యంగా ప్లే స్కూల్స్లో వీళ్ళు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు. పిల్లలను చూసుకుంటూ స్కూల్లో ఉన్నంతసేపు పిల్లలను సొంత తల్లిలా చూసుకుంటుంటారు. కానీ ఓ ఆయా మాత్రం ఎవరూ ఊహించని దారుణానికి ఒడిగట్టింది. పదేళ్ల బాలుడు అని కూడా చూడకుండా ఏకంగా స్కూల్ బస్సులోనే ఈ కిరాతకానికి పాల్పడింది. ఈ దృశ్యాలన్నీ ఆ బస్సులో ఉన్న సీసీ కెమెరాలో రికార్డ్ అయినట్టుగా తెలుస్తోంది. ఇదే వీడియో ఇప్పుడు వైరల్గా మారుతోంది. ఇంతకు ఆ పదేళ్ల బాలుడిని ఆ మహిళ ఏం చేసింది? ఇంతకు ఈ వీడియోలో ఏముంది అంటే, అది అమెరికాలోని కొలరాడో ప్రాంతం. ఇక్కడే ఉండే లిటిల్టన్ పబ్లిక్ స్కూల్లో కియారా జోన్స్ అనే మహిళ ఆయాగా పనిచేస్తోంది. స్కూల్లో ఉన్నంతసేపు పిల్లలను చూసుకుంటూ ఉంది. ఇకపోతే ఇదే స్కూల్లో ఓ పదేళ్ల బాలుడు చదువుకుంటున్నాడు. అయితే ఇతడు ఆటిజంతో బాధపడుతూ ఉండడంతో కియారా జోన్సన్ సహాయకురాలిగా ఉంచారు. ఇక ఈ బాలుడిని బాగా చూసుకోవాల్సిన ఈ మహిళ ఎవరూ ఊహించిన దారుణానికి ఒడిగట్టింది. ఇటీవల బాలుడు స్కూల్ బస్సులో ఇంటికి వెళ్తూ ఉన్నాడు. ఆయా కియారా జోన్స్ కూడా అతని పక్కనే కూర్చుంది. అయితే ఏం జరిగిందో తెలియదు కానీ ఈ మహిళ ఈ పదేళ్ల బాలుడు అని కూడా చూడకుండా అతడిపై దాడికి దిగింది. ఏమాత్రం కనికరం లేకుండా ఆ దివ్యాంగ బాలుడిపై ఇష్టం వచ్చినట్లుగా చేయి చేసుకుంది. ఈ దుర్మార్గురాలి దాడిలో ఆ బాలుడు పన్ను, బొటనవేలు విరిగిపోయాయి. కంటికి కూడా గాయాలై ఇంటికి ఏడ్చుకుంటూ వెళ్ళాడు. ఏం జరిగిందని తల్లిదండ్రులు ఆ బాలుడిని ప్రశ్నించగా జరిగిందంతా పూసగుచ్చినట్లుగా వివరించాడు. దీంతో ఆ బాధిత తల్లిదండ్రులు స్కూల్ యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లగా ఆ ఆయాను తొలగించారు. ఈ ఘటన ఇటీవల జరిగినట్లుగా తెలుస్తోంది. ఉద్యోగాల బిజీలో ఉండే తల్లిదండ్రులు బాగా చూసుకుంటారని నమ్మి వారి పిల్లలను స్కూల్స్కు పంపిస్తూ ఉంటారు. కానీ అక్కడ పనిచేసే కొందరు ఆయాలు మాత్రం ఇదిగో ఈ కియారా జోన్స్ మాదిరి పసిపిల్లలపై దాడి చేస్తూ ఉంటారు. ఇతరులపై కోపాన్ని పసిపిల్లలపై చూపిస్తుంటారు. చూసారుగా, ఏమాత్రం కనికరం లేకుండా ఈ బాలుడిపై దాడి చేసిన ఈ మహిళ దారుణంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.